హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ రెడీమేడ్ compound walls అనేవి ఎక్కువగా అందరూ కట్టించుకుంటూ ఉన్నారండి. ఈ రెడీమేడ్ కాంక్రీట్ వాల్స్ అనేవి ప్రజెంట్ మనకి ఎంత కాస్ట్ అనేది తీసుకొని వర్క్ అనేది చేస్తున్నారు, ఎలా చేస్తారు, వీటిలో ఎన్ని రకాలు ఉన్నాయి అనే వాటి గురించి ఇప్పుడు వీడియోలో మనం తెలుసుకుందామండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి నెంబర్ 1 క్వాలిటీలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఎలా చేశారంటే ఈ వర్క్ అనేది ఇవి 2 టైప్స్ లో మనకి ప్రజెంట్ చేయడం జరుగుతుందండి. ఒకటి వచ్చేసి ఇవి మనకి మెయిన్ ఫ్రంట్ వైపు ఉండే వాల్స్ లో ఈ విధంగా అయితే బిల్డ్ చేసుకుంటూ ఉంటాం. ఈ స్తంభం ఏదైతే ఉందో ఈ స్తంభం కూడా చిన్న చిన్న బ్లాక్స్ అయితే ఉంటాయి అన్నమాట. అంటే 4 ఇంచుల బ్లాక్లు ఏవైతే ఉన్నాయో మీకు ఇక్కడ గీతలు గీతలు కనిపిస్తున్నాయి కదా, ఇవి చిన్న చిన్న బ్లాక్స్ అన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క బ్లాక్ ని మనకి పేర్చుకుంటూ వచ్చి ముందుగా ఈ స్తంభాలు అనేవి మనకి బిల్డ్ చేయడం జరుగుతుంది. ఇలా ఇటువైపు ఒక స్తంభం, అలాగే ఇటువైపు ఒక స్తంభం అనేది బిల్డ్ చేస్తారు. తర్వాత ఈ కాంక్రీట్ వాల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకటి ఒకటిగా మనకు మొత్తం పేర్చుకుంటూ వస్తారనమాట. అలాగే పైన మనకి టాప్ అనేది వేసేసి దానిపైన మనకు ఒక క్యాప్ లాంటిది బిగిస్తారు. ఇక టోటల్ గా మనకి వాల్ అనేది చూస్తానికి మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇది నెంబర్ 1 క్వాలిటీలో అయితే మనకి చేయటం జరుగుతుంది. వీటి యొక్క రేట్లు అనేవి మనకి ప్రెజెంట్ ఎలా తీసుకుంటున్నారంటే ఒక స్క్వేర్ ఫీట్ కి వచ్చేసరికి మనకి 100 రూపాయల నుంచి 140 రూపాయల దాకా కూడా చార్జ్ చేస్తున్నారు అనమాట. వీటిలో ఉండే రకాలను బట్టి ఈ టైపు మీరు ఇప్పుడు చూస్తుంది అయితే 140 రూపాయల దాకా చార్జ్ చేస్తారు. ఇవి కాకుండా మీకు లోపల వైపు నార్మల్ గా ఉండే వాల్స్, రెడీమేడ్ వాల్స్ ఇవి కూడా, ఇవి ఎలా చేస్తారంటే ఇవి చిన్న చిన్న బ్లాక్స్ అయితే ఉండవండి, స్తంభాలు ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా స్తంభాలు అనేవి ఈ విధంగా ఇటువైపు ఒక స్తంభం, అలాగే ఇటువైపు ఒక స్తంభం, ఇలా రెండు స్తంభాలు అనేవి మనకి కింద నుంచి స్తంభాలు అనేవి వేస్తారు. వీటి మధ్యలో మనకి కాంక్రీట్ బ్లాక్స్ అనేవి బిగించుకుంటూ వస్తారు, పైన టాప్ అనేది వేస్తారు. ఇక ఫైనల్ గా ఫినిష్ అయిపోతుంది అనమాట. అలాగే కింద భూమిలో మనకు ఒక 2 ఫీట్స్ వరకు లోతు అనేది వేస్తారు. ఆ 2 ఫీట్స్ కి కూడా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ షేప్ లో రౌండ్ షేప్ లో ఉండేవి, ఇవి వేసేసి వీటిలో కాంక్రీట్ తోటి ఈ స్తంభాలు అనేవి ముందుగా ఫిల్ చేస్తారు. ఓవరాల్ గా మనకి ఈ రెడీమేడ్ compound walls అనేవి ఈ విధంగా రెండు రకాలుగా అయితే చేస్తున్నారు. వీటిలో క్వాలిటీని బట్టి రేట్లు అనేవి ఉంటాయి అన్నమాట. మీకు ఇంకా క్లియర్ గా అర్థం అవ్వాలంటే సపోజ్ ఒక 10 x 10 సైజులో ఉండే ఒక వాల్ నే బిల్డ్ చేసుకోవాలంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది అనేది చెప్తాను. అప్పుడు మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. సింపుల్ గా మనకి ఒక 10 అడుగులు ఎత్తు, 10 అడుగులు వెడల్పుతోటి ఉండే ఒక వాల్ నే మనం కట్టుకోవాలనుకున్నట్లయితే 10 x 10 మనకి 100 స్క్వేర్ ఫీట్ ఏరియా దాకా అయితే వస్తుంది. ఇప్పుడు మనకి మనం చెప్పుకున్నట్లు 100 రూపాయలు కానించి 140 రూపాయల దాకా మనం చూసుకున్నట్లయితే 10 x 10 మనకి 100 స్క్వేర్ ఫీట్ ఏరియా వచ్చింది. కాబట్టి 100 ఇంటూ మీరు 100 రూపాయల్లోనే మీరు తీసుకున్నట్లయితే మనకి 10,000 రూపాయలు అనేది మీకు ఒక 10 అడుగులు వాల్ అనేది నిర్మించుకోవడానికి ఖర్చు అవుతుంది. అదే 120 రూపాయల్లోనే మీరు ఈ రెడీమేడ్ compound walls అనేవి తీసుకున్నారంటే అప్పుడు ఇదే 10 x 10 వాల్కి మీకు వచ్చేసరికి 12,000 అవుతుంది. 140 రూపాయల్లో తీసుకున్నట్లయితే సేమ్ ఇదే వాల్కి వచ్చి మీకు 14,000 రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. ఇలా మీరు మీ యొక్క compound wall అనేది ఎంత పొడవు నిర్మించుకుంటున్నారు, అలాగే ఎంత వెడల్పు నిర్మించుకుంటున్నారు, ఎంత ఎత్తు, ఇలా మొత్తం మీరు మెజర్మెంట్స్ అనేవి వేసుకొని పొడవు ఇంటూ వెడల్పు వేసినట్లయితే మీకు స్క్వేర్ ఫీట్స్ అనేవి వస్తాయి. దాన్ని బట్టి మీ యొక్క కాస్ట్ అనేది మీరే వేసుకోవచ్చు అనమాట. మనకి చీరాల ఈ సరౌండ్స్లో అయితే ఆదిశేషు క్వాలిటీ బ్రిక్స్ అని చెప్పేసి వీళ్ళు ఎక్కువగా ఈ రెడీమేడ్ compound walls అనేవి నిర్మిస్తూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ మీకు స్క్రీన్ లో కనిపిస్తూ ఉంటుంది. మీకు ఏదైనా ఇంకా మోర్ డీటెయిల్స్ అనేవి కావాలనుకున్నట్లయితే వారికి ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు. లేదా మీకు ఏదైనా వర్క్స్ కూడా చేయించుకోవాలనుకుంటే చీరాల ఈ సరౌండ్స్లో అయితే వీరు చేస్తారు. వీరి ఫోన్ నెంబర్ ఇక్కడ ఉంది కాబట్టి కనుక్కొని డైరెక్ట్గా వాళ్ళ సైట్లోకి వెళ్ళి చూసుకొని మీరు వర్క్ అనేది చేయించుకోవచ్చు. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ పర్పస్కే ఈ వీడియో అనేది చేసి పెడతాం జరుగుతుందండి. ఇంకా వీటి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఆల్రెడీ ఫుల్ వీడియో అనేది చేసి పెట్టాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఇస్తానండి, అక్కడి నుంచి చూసి తెలుసుకోవచ్చు. ఆ వీడియోలో స్టార్టింగ్ భూమిలో నుంచి పై వరకు కూడా ఎలా వాల్ అనేది కడతారు ఏంటనేది ఫుల్గా వీడియోలో చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అక్కడ మీరు లైవ్లో చూసుకొని వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంటి నిర్మాణానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.